మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్ని నగలన్నీ చాలా బాగుండాలి, చాలా మంచి మంచి నగలు ఉంటే అయిపో అనిపిస్తుంది. ఇలాంటి మంచి మంచి జ్యువెలరీ సెట్స్ కావాలి అనుకున్న వాళ్ళు శ్రీ దుర్గా లేడీస్ ఎంపోరియంకి రండి, వేములవాడ దగ్గర. మనకి ఆల్ ఐటమ్స్ ఈ షాప్లో దొరుకుతాయి. పెళ్ళి మనకి పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్ కూడా అన్నీ ఇక్కడ దొరికేస్తాయి. కొత్త డిజైన్ బ్యాంగిల్స్ అండ్ కొత్త డిజైన్ కమ్మలు, బ్రాస్లెట్స్, రింగ్స్ అన్నీ ఉన్నాయి. హెయిర్ ఎక్స్టెన్షన్ కూడా ఉంది. అందరు అందరూ ఇక్కడికి విజిట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి జ్యువెలరీస్. మనకి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ప్యాకింగ్ కూడా వీళ్ళు చేసిస్తారు. ఇక్కడ గరియబుడ్డి కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది ఎక్కడో కాదు, విశాల షాపింగ్ మాల్ దగ్గరనే ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా న్యూ కలెక్షన్లో వచ్చాయి. డైలీ డైలీ వేర్ కమ్మలు చాలా బాగున్నాయి. బుట్ట కమ్మలు కూడా న్యూ డిజైన్ బుట్టాలు కూడా ఉన్నాయి. సెకండ్ టాప్స్, చిన్న పిల్లలకి ప్రెస్సింగ్ కమ్మలు, ముక్కు పుడకలు, నల్ల పూసల దండ అన్నీ అన్నీ చాలా అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఒకసారి అందరూ వచ్చి విజిట్ చేసి పెళ్లి షాపింగ్ కావాల్సిన అన్ని ఇక్కడే తీసుకొని వెళ్ళేయచ్చు. బాగుంది. మీరైతే ఇప్పుడు కొన్ని మోడల్స్ చూస్తున్నారు. ఇవే కాకుండా ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి షాప్కి విజిట్ అవుతే అన్ని కలెక్షన్స్ చూడొచ్చు.
ఇవే కాకుండా మనకి కెంపుల్స్ దండలు కూడా ఇందులో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మీ పెళ్లి షాపింగ్ శ్రీ దుర్గా లేడీస్ ఎంపోరియంలోనే కదా. ఈ ఆల్ ఐటమ్స్, ఆల్ మోడల్స్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.